Welcome to JP News.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి రాష్ట్ర ప్రజలకు ముందస్తు దసరా శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం తెలుగు రాష్ట్రాల్లోని చేనేత కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిజం గెలవాలి కార్యక్రమంలో రాష్ట్రంలోని అనేక మంది చేనేత కార్మికులను కలిసి వారు బట్టలు నేసేటప్పుడు పడే కష్టాలను తెలుసుకోవడం, చూడడం జరిగిందని గుర్తు చేశారు. అంత కష్టపడి నేతన్నలు నేస్తున్న బట్టలకు గుర్తింపుగా ప్రతి ఒక్కరూ ప్రతి పండగకు నేత బట్టలను ధరించే విధంగా కృషి చేయాలని ఆమె పేర్కొన్నారు.
తెలుగు రాష్ట్ర ప్రజలకి నా హృదయపూర్వక నమస్కారాలు మరియు దసరా శుభాకాంక్షలు. నా నిజం గెలవాలి పర్యటనప్పుడు రాష్ట్రం వ్యాప్తంగా నేను తిరిగినప్పుడు చేనేత కార్మికుల్ని చాలామందిని కలిసి వాళ్ళు పడే ఇబ్బందులు, కష్టాల్ని నేను తెలుసుకున్నాను. చేనేత వస్త్రాలు మన తెలుగు రాష్ట్రాల్లో మంగళగిరి, వెంకటగిరి, ఉప్పాడ, పోచంపల్లి, సిరిసిల్ల, గద్వాల్, ఖాదీ ప్రసిద్ధి చెందినవి. నూలు సేకరించినప్పుడు బట్ట నేసే వరకు ఆ కార్మికుడు పడే కష్టాలు, ఇబ్బందులు ఎన్నో. అతను ఆరోగ్యం కూడా లెక్క పెట్టకుండా ఆ బ్లీచింగు, యాసిడ్ మధ్యన నుంచుని అతను బట్ట నేస్తున్నారంటే మనం అందరం ఒకటే ఆలోచించాలి. వాళ్ళు పడే ఆ కష్టం వాళ్ళ బిడ్డల కోసం, వాళ్ళ కుటుంబం కోసం, వాళ్ళు ముందుకెళ్ళటానికి వాళ్ళు ఈ అన్ని ఇబ్బందులు ఎదుర్కొని బట్ట నేస్తున్నారు. అందుకే మన అందరం ఆ చేనేత కార్మికులు వాళ్ళు పట్టే నూలు పోగుతో వాళ్ళు అద్భుతాల్ని సృష్టిస్తున్నారు. చేనేత అన్నలకు సంఘీభావంగా రాబోయే పండగ రోజుల్లో మనం చేనేత వస్త్రాల్ని ధరించి నేతన్నలు ఆనందంలో మనం కూడా వాళ్ళతో పాలు పంచుకుందాం. మన చేనేత, మన సంస్కృతి, మన సాంప్రదాయం.